Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. ఈరోజు రక్షాబంధన్ వేడుకలు దేశమంతటా ఘనంగా నిర్వహించుకున్నటువంటి ఈ యొక్క సందర్భంలో సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం జి టి డబ్ల్యు బాయ్స్ వన్ పాఠశాలలో ఉన్నాం. రక్షాబంధన్ రోజు అంటే స్పెషల్గా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏంటి సార్?
గుడ్ మార్నింగ్ తమ్ముడు. ఈరోజు దేశవ్యాప్తంగా రక్షాబంధన్ పండుగను జరుపుకుంటున్నారు. అదే రక్షాబంధన్ పండుగను మనం ఈరోజు మన పాఠశాలలో హరిత రక్షాబంధన్ పేరుతో మన పాఠశాలలో నిర్వహించుకున్నాం. మా కాన్సెప్ట్ ఏంటంటే వృక్షాలకు మనం రక్ష, మనకు వృక్షాలకు రక్ష అనేటటువంటి దాంతోనే మనమంతా కూడా వృక్షాలని కాపాడాలన్నటువంటి ఉద్దేశంతో ఇది నిర్వహిస్తున్నాం. కాబట్టి తొలి రాఖీగా మీకు వృక్షాలకు మనం రక్ష, మనకు వృక్షాలు. ఓకే, thank you తమ్ముడు.
హరిత రక్షాబంధన్ కార్యక్రమంలో వాళ్ళు తయారు చేసినటువంటి యొక్క రక్ష రక్షాలు ఏవైతే ఉన్నాయో ఆ రక్షాలన్నీ కూడా ఈ యొక్క చెట్టు పైన కట్టడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అనేది మనం పూర్తి వివరాలు మనం మనతో పాటు జి టి డబ్ల్యు బాయ్స్ వన్ జీవశాస్త్ర ఉపాధ్యాయులు ఉన్నారు. వారు వివరంగా మనకు తెలియజేస్తారు.
పేరు చెన్న బాలకృష్ణ. ఇదే స్కూల్లో నేను జీవశాస్త్ర సహోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. అంతేకాకుండా ఈ పెదబయలు ముంచంపుట్టు మండలంలో ఎన్జీసీ క్లస్టర్ కోఆర్డినేటర్గా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు మన దేశవ్యాప్తంగా రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఈ అన్న చెల్లికి, అక్క తమ్ముడికి అలాగా కడుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే అన్నికన్నా గొప్ప మన కడ వరకు మనతో పాటు వచ్చే, మనతో పాటు ఉండి మనకు వెన్నంటి ఉండేటటువంటి వృక్షాలని మనం కూడా మన నేస్తాలుగా, మన తోబుట్టువులుగా మనం భావించి వాళ్ళకి మనం కూడా ఈరోజు కేటాయించాలనేసి మా విద్యార్థులకి వాటి పట్ల ఎక్కువ మక్కువ పెంచాలన్నటువంటి ఉద్దేశంతో, దాంతోపాటు వీళ్ళకి సైంటిఫిక్ టెంపర్మెంట్ కూడా పెంచాలన్నటువంటి ఉద్దేశంతో, మన రాజ్యాంగ విలువల్ని కాపాడాలనేటటువంటి ఉద్దేశంతో, అంతేకాకుండా మన బయోడైవర్సిటీని పెంపొందించాలంటే వీళ్ళే మనకు ఫ్యూచర్లో ఉపయోగపడతారు. కాబట్టి పిల్లల్ని మున్ముందుగా బయోడైవర్సిటీ సంరక్షకులుగా తయారు చేయాలనేటటువంటి ఉద్దేశంతో మేము హరిత రక్షాబంధన్ అనేటటువంటి కార్యక్రమాన్ని మా స్కూల్లో ఏర్పాటు చేసుకున్నాము. అయితే పిల్లలే స్వయంగా వాళ్ళు ఇక్కడ ఇక్కడ నుంచి సేకరించినటువంటి మామిడాకుల్ని రకరకాల ఆకృతుల్లో వా- వాళ్ళు కట్ చేసి రక్ష రక్షలుగా తయారు చేసి మాకు ఆ, మాకు కూడా ఇచ్చేసారు, మీకు కూడా సమర్పించి ఉన్నారు. ఆ, ఈ మా స్కూల్ గార్డెన్లో దొరికినటువంటి ఈ ఆ, పసుపు పచ్చని పూలతో ఈ విధంగా వాళ్ళు చేశారు. కొద్దిమంది పిల్లలైతే ఆ, స్టార్ షేప్లో, రౌండ్ షేప్లో, తర్వాత రకరకాల ఆకృతుల్లో తయారు చేస్తున్నారు. అయితే వీళ్ళకి ఆ, జీవ వైవిధ్యం పట్ల మరింత మక్కువ పెంచాలన్నటువంటి ఉద్దేశంతో మాత్రమే ఈ హరిత రక్ష బంధాన్ని ఏర్పాటు చేస్తున్నాం.